హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను వాటర్ బాటిల్స్ అయితే చూపిస్తున్నాను. ఎందుకంటే మొన్న నైటే వాటర్ బాటిల్స్ అయితే వచ్చాయి. ఇంకా వేరే మోడల్ ఒకటి వచ్చింది. మిగతా వాటర్ బాటిల్స్ మన దగ్గర ముందు ఉన్నవన్నీ అయిపోయినాయి. ఒకసారి చూడండి మన దగ్గర ఎన్ని స్టాక్ వచ్చిందో. ఇదిగోండి, 1, 2, 3, 3 పెట్టెలలో అయితే మనకు వాటర్ బాటిల్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఫాస్ట్ ఫాస్ట్ అయితే అయిపోతున్నాయి. మన వీడియో చూసి అయితే చాలా మంది అయితే వచ్చి తీసుకుంటున్నారు. వాటర్ బాటిల్స్ అయినా వండుకునే సామాన్ అయినా ఏదైనా సరే తీసుకెళ్తున్నారు. అందుకనైతే స్టాక్ అయితే తెప్పించేసాము. అయితే మన దగ్గర అయితే water bottles 1 litre half litre అయితే కొన్నే ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే తొందరగా రండి. 1 లీటర్ అయితే 3 పెట్టెలు అయితే మా ఫుల్గా స్టాక్ ఉంది. ఇదైతే మీరు ముందుగా చూశారు కదా, ప్లెయిన్ వాటర్ మట్టివి వాటర్ బాటిల్స్ ఇవి. ఇవి కూడా ఒక పెట్టె నిండా అయితే మనకు ఉన్నాయి అవైలబుల్గా. మామూలుగా ఒక ఇంటి దగ్గర ఒక చిన్న దుకాణం పెట్టుకున్న వాళ్ళు అన్ని ఒక 2-3 పీసులు, కొన్ని ఒక్కొక్క అన్ని వెరైటీస్ ఒక 5-5 పీసులు కావాలన్నా షాప్కి తగ్గించి తక్కువ రేట్లు అయితే నేను ఇస్తాను. ఎవరికైనా కావాలంటే మటుకు వచ్చి నాకు కాల్ చేసి మన షాప్ దగ్గరికి అయితే విజిట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ అనేది ఛానల్లో పెడతాను. ఇవన్నీ మంచినీళ్ళ బాటిల్ అండి, మట్టివి, అంత మొత్తం ప్యూర్ మట్టి. ఇది మనకు ఏంటంటే ఈ డక్కన్ ఒక్కటి ఫిట్ కావడానికి ఒకటే మనకి ప్లాస్టిక్ అనేది ఇస్తారు, కానీ లోపల మొత్తం ప్యూర్ మట్టివే అండి. ఈ ప్లేన్ అయితే ఇది మొత్తం ఒక ఈ బాక్స్ మొత్తం ఈ ప్లేన్వే ఉన్నాయి. అట్లానే ఇంకొక వెరైటీ వచ్చేసి ఇవి ప్రింటింగ్వి. ఇవి ఏంటంటే ఆఫీసులలో డైనింగ్ టేబుల్ పైన అలా వాడుకోవడానికి స్టైల్గా ఉండడానికి అయితే ఇవైతే బాగా తీసుకుంటారు. ఏంటంటే ఈ పెయింటింగ్ మనకు వాటర్ ప్రూఫ్, మనం కడుక్కున్నా చేసినా మనకి పెయింటింగ్ అనేది కూడా పోదు, బాగుంటుంది. వాటర్ ప్రూఫ్ పెయింటింగ్ మంచిగా ఉంటుంది. ఇవి కొంచెం ప్లేన్ దానికన్నా ఇవి కొద్దిగా మనకు కాస్ట్ కొద్దిగా ఎక్కువ పడతాయి. ఇవి కూడా మన దగ్గర ఒక పెట్టె బాక్స్ మొత్తం అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఎవ్వరు కావాలన్నా లేట్ చేయకండి, స్టాక్ అయితే అయిపోతుంది. తొందరగా నాకు కాల్ చేసి అయితే మన షాప్ దగ్గరికి రండి. అవి 2 మోడల్స్ అయితే మన వీడియోలో నేను ముందు పెట్టాను కదా ఫ్రెండ్స్. అయితే ఇంకొక 2 వెరైటీస్ అయితే మనకు మట్టివి వాటర్ బాటిల్స్ అనేది వచ్చాయి. ఇవి కూడా బాగున్నాయి. ఇదిగోండి, ఇవి కూడా కొత్త రకంగా అయితే మన షాప్కి వచ్చాయి స్టాక్ అయితే. ఇవి మోడల్ కూడా చాలా బాగున్నాయి పట్టుకో వాటర్ తాగడానికి. ఇందులో కూడా 2 వెరైటీస్ అయితే వచ్చాయి. ఇందులో ఒకటి ఈ షేప్లో వచ్చింది, ఇంకొకటేమో రౌండ్ షేప్లో వచ్చింది. ఇంకోటి కూడా చూపిస్తాను మీకు కనిపించడానికి. కింద మొత్తం చూపి కనిపించదు.
ఇదిగోండి, ఇది ఒక మోడల్. ఎంత క్యూట్గా ఉన్నాయి చూడండి. ఇవి రెండు సూపర్గా ఉన్నాయి. మీరు ఎవరికైనా గిఫ్ట్ లాగా ఇవ్వాలన్నా కూడా చాలా బాగుంటాయి. గిఫ్ట్ లాగా మనం ఎవరికైనా ఇస్తే కూడా మట్టి వస్తువులు కదా, వాళ్ళకి హెల్త్ పరంగా కూడా మనం హెల్ప్ చేసిన వాళ్ళు అవుతాం. ఇలా రెండు టైప్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఇవి కొత్తగా వచ్చినాయి, న్యూ స్టాక్. ముందుగా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేస్తే ప్రతి ఇంకో కొంతమంది దాకా అయితే మన వీడియో అనేది చేరుతుంది. కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని ఎంకరేజ్మెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనా? ఇవే అండి కొత్తగా వచ్చిన వాటర్ బాటిల్స్. ఓకేనా? Please subscribe home to recipes.